కుంభ రాశి వారికి అక్టోబర్ 13, 14, 15 తేదీలలో V అనే వ్యక్తి ద్వారా జరిగేది అయితే ఇదేనండి. ఒంటరిగా కూర్చొని మరీ వినండి. ఒకే ఒక్క అదృష్టం రాబోతుందనమాట. ఇది వదిలారు అంటే కనుక మళ్ళీ మీకు జన్మలో దక్కే అవకాశం అనేదే లేదు. కుంభరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి కుంభరాశి వారందరూ కూడా వీడియో పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీ యందు ఉంది కాబట్టి మీ కంట పడింది అని చెప్పి భావించి చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అంతేకాకుండా వీడియోకి హైప్ ఇవ్వడం కూడా అస్సలు మర్చిపోవద్దు. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం కుంభరాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. కుంభరాశి వారిని మనం వ్యక్తిగతంగా పరిశీలించినట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి. చాలా సెన్సిటివ్ పర్సన్స్ అనమాట. కానీ చూసేవారికి, కొత్తగా పరిచయం అయిన వారికి, అసలు కొత్తగా చూస్తున్న వారికి వీరు ఒక అహంకారిలాగా, ఒక గర్వబోతులాగా, ఒక పొగరున్న వ్యక్తుల్లాగా అలా కనిపిస్తారు. కానీ వీరితో ఎవరికైతే ఎక్కువగా పరిచయం ఉంటుందో, వీరితో ఎవరికైతే ఎక్కువ అనుబంధం ఉంటుందో వారికి మాత్రమే వీరి గురించి పూర్తి అవగాహన అనేది తెలిసి ఉంటుందన్నమాట. వీరు ఎంత మంచివారు అని చెప్పి. వీరు నమ్మితే నమ్మిన వ్యక్తుల కోసం ఎంత దూరమైనా వెళ్తారు, వారి కోసం ఎంత ఆలోచనైనా చేస్తారు. ఒక మనిషిని ఇష్టపడితే ఆ మనిషి కోసం ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉంటారనమాట. కానీ మోసాన్ని మాత్రం అస్సలు తట్టుకోలేరు. నిజానికి చెప్పుకోవాలి అంటే కుంభరాశి వారిని జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా వాడుకొని మోసం చేసి వదిలేసిన వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉంటారు. దీని అంతటికీ కూడా కారణం ఏంటి? కుంభరాశి వారి యొక్క అమాయకత్వమా అంటే అస్సలు కాదు. వారి యొక్క మంచి మనసే దీనికి కారణం. ఎందుకంటే ఒక్కసారి నా అని అనుకున్నప్పుడు ఆ వ్యక్తిని కుంభరాశి వారు చాలా గుడ్డిగా నమ్మేస్తారనమాట. ఎప్పుడైనా కానీ ఒక వ్యక్తి 100% పర్ఫెక్ట్గా మోసం చేయగలిగారు అంటే దాని అర్థం నమ్మకం మీద దెబ్బ కొట్టడం. అలా నమ్మకం మీద దెబ్బ కొట్టిన వాళ్ళే చాలామంది కూడా కుంభరాశి వారికి జీవితంలో. కాకపోతే కుంభరాశి వారు చాలా తెలివైన వారండి. అంత ఈజీగా ఎవరిని కూడా నమ్మరు. ఎదుటి వారి యొక్క ముఖ చిత్రాన్ని చూసి వారి మనసులో ఏమనుకుంటున్నారు, వారు మనల్ని ఏ అవసరాల కోసం వాడుకోవడానికి మన దగ్గరికి వచ్చారు, వారికి మనతో ఏం పనుంది, ఇవన్నీ కూడా పూర్తిగా పసిగట్టగలిగే మనస్తత్వం కుంభరాశి వారిది. అయినప్పటికీ కూడాను వీరి యొక్క బంధువులలో కానీ మిత్రులలో కానీ ప్రతి ఒక్కరూ కూడా వీరిని వాడుకున్న వారే అని చెప్పి చెప్పొచ్చు. కాబట్టి కుంభరాశి వారు ఇక నుంచైనా కానీ కొన్ని విషయాలు అనేవి గుర్తుంచుకోవాలి. వీరి యొక్క పర్సనల్గా మనం వీరిని గమనించినట్లయితే చూడటానికి చాలా అందంగా ఉంటారు. చక్కటి ముఖ చిత్రం ఉంటుంది, విశాలమైన నుదురుంటుంది. ఇటు ఆడవాళ్ళని చూసుకున్నా కానీ ఇటు మగవాళ్ళని చూసుకున్నా కానీ కుంభరాశి వారు చూడటానికి చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారి యొక్క కళ్ళల్లో చాలా ఈజీగా పడిపోతారనమాట. అంటే అబ్బా చూడటానికి అలా ఫస్ట్ లుక్ అంటారు కదా, ఆ ఫస్ట్ లుక్కే చాలా ఈజీగా అందంగా ఉన్నారు, వీళ్ళు సూపర్ అబ్బా, వీరు మంచి తెలివైన వాళ్ళబ్బా అని చెప్పి అలా అనుకునేటట్లుగా ఉంటారనమాట. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. ఎందుకు అంటే కనుక వీరి యొక్క మనోభావాలని కానీ, వీరి యొక్క బాధలని కానీ, కష్టాలని కానీ, నష్టాలని కానీ ఎదుటి వారితో పంచుకోవడానికి అంతగా ఇష్టపడరు. ఎందుకంటే వీరికి చిన్నప్పటి నుంచి పడిన బాధల వల్ల, కష్టాల వల్ల, ఎన్నో రకాల సమస్యల వల్ల మనుషుల యొక్క వ్యక్తిత్వాలు ఏమిటి, వారు మనతో ఏ అవసరాలు వాడుకునేవారు, వారితో మనకి అనుబంధం ఎటువంటిది, వారు మనల్ని ఆ కష్టంలో ఉన్నప్పుడు ఎలా ఆలోచించారు, ఎలా మనల్ని దగ్గరికి తీసుకున్నారు లేదా దూరంగా ఉంచారా, వీటన్నింటినీ కూడా అంచనా వేసుకొని ఇక్కడ మనకంటూ ఎవ్వరూ లేరు, మనకి మనమే ఒంటరి వాళ్ళము, మన కాళ్ళ మీద మనమే నిలబడగలగాలి, ఒకరి మీద ఎప్పుడూ కూడా ఆధారపడి బ్రతకకూడదు అనే వ్యక్తిత్వానికి వచ్చేసేస్తారనమాట. చాలా చిన్న వయసులోనే జీవితం అంటే ఏంటి అని చెప్పి పూర్తి అవగాహన అనేది కుంభరాశి వారికి కలిగి ఉంటుంది. కాకపోతే వీరి యొక్క జీవితం అనేది అప్పటికే చాలా వరకు కూడా నష్టపోయి ఉంటారనమాట. అంటే వీరికి నిజానిజాలు అనేవి పూర్తిగా తెలిసినప్పటికీ కూడాను నష్టాలు అనేవి చాలా జరిగిపోయి ఉంటాయి. ఎన్ని నష్టాలు జరిగినా, వీరి యొక్క రాశి పరంగా ఎన్ని కష్టాలు ఉన్నా, జాతక పరంగా ఎన్ని దోషాలు ఉన్నా ఇప్పటికీ కూడా అన్నింటినీ కూడా తట్టుకొని ఒక స్థాయిలో నిలబడ్డారు అంటే దానికి ఈశ్వరుని యొక్క అనుగ్రహం ఉండబట్టే ఒక రకంగా వీరి యొక్క మంచి మనసు కారణం అని చెప్పి చెప్పొచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారు ప్రతి దానికి కూడా ఎస్ అని చెప్పడం కాదండి, కొన్ని కొన్నిసార్లు నో అని చెప్పడం కూడా నేర్చుకోండి. ఎందుకు అంటే అవతలి వారు మీ యొక్క మంచితనాన్ని చేతగానితనంగా తీసుకొని దాన్ని వాడుకునే ప్రయత్నం చేసి మళ్ళీ మిమ్మల్ని ఒంటరిగా వదిలేసే ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పి మీకు అర్థమైనప్పటికీ కూడాను అవతలి వారి యొక్క అవసరాలను తీర్చడానికి మీరు ఎప్పుడూ కూడా ముందడుగులో ఉంటున్నారు. అది ఎందుకు అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. కుంభరాశి వారు ముఖ్యంగా అటువంటి అవసరాలను వాళ్ళని అంటే అవసరాలకు అడ్డు పెట్టుకునే వారిని తీసివేయడమే మీ యొక్క జీవితంలో నుంచి. ఇక్కడ మీకు ఒక అనుమానం వస్తుంది, అక్క అందరినీ అలా మాకు అవసరాలకి వాడుకోవడానికి వాళ్ళు మమ్మల్ని అడ్డం పెట్టుకుంటున్నారు కరెక్టే, కానీ వాళ్ళతో కూడా మాకు అవసరాలు ఉన్నాయి కదా, మరి వాళ్ళతోటి మా అవసరాలు తీర్చుకోవడానికి మేము కూడా వారిని ఉపయోగించుకోవాలి కదా అని చెప్పి చాలామంది కూడా అడుగుతూ ఉంటారు. ఇక్కడ ఒకే ఒక విషయం గుర్తుంచుకోండి, మనం ఒకరికి 10 సార్లు సహాయం చేసినప్పుడు అవతలి వ్యక్తి దగ్గర నుంచి కూడా మనకి కనీసం 10 సార్లు సహాయం రాకపోయినప్పటికీ కూడాను ఒక 7-8 సార్లైనా కూడా సహాయం రావాలి. అలా రానప్పుడు అవతలి వారికి మనం సహాయం చేయడం వల్ల మనకి ఉపయోగం ఏంటి, ఆ విషయం ఒకటి అండర్లైన్ చేసుకోవాలి మీరు. వారు మనకి సహాయపడరు అనుకున్నప్పుడు అటువంటప్పుడు వారికి మనం ఎందుకు చేయాలి, మనం చేయాల్సిన అవసరం లేదు. ఇది ఒకటి గుర్తుంచుకోవాలి. ఇక ముఖ్యంగా మీరు శత్రువులు మిత్రులు అన్న విషయానికి వస్తే ఇక్కడ శత్రువులు ఎవ్వరూ కూడా మనం ఎంత కాళ్ళ మీద పడ్డా కూడా మనకి టైం వచ్చినప్పుడు వాడు మనల్ని తొక్కాలి అని చెప్పి చూస్తూ ఉంటాడు. కాబట్టి ఆ శత్రువుకి మనం ఎప్పుడూ కూడా అవకాశాన్ని అందివ్వకూడదు. కాబట్టి వారితో ఎంతవరకు ఉండాలో, అవసరమైతే మొహాన్ని మాట్లాడేయటం కూడా నేర్చుకోవాలి. కుంభరాశి వారికి చాలా మొహమాటం ఏంటి అంటే కనుక మంచితనం, మొహమాటం అంటే ఏదైనా వీరు మాట్లాడేస్తారు, మాట్లాడటం చేతగాని వాళ్ళైతే కాదు, ఏదైనా కూడా మాట్లాడేస్తారు కానీ మాట్లాడేసేస్తారు. కాకపోతే ఏంటి అంటే కనుక వీరికి మంచితనం, క్రమశిక్షణ, చిన్నప్పటి నుంచి కూడా పెరిగిన వాతావరణం, ఎదుటి వారిని మనం పన్నెత్తి వెంటనే ఒక మాట అంటే వాళ్ళు ఏమైనా హట్ అయిపోతారేమో అని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతలి వారు కూడా మనల్ని ఆ విధంగానే ఆలోచిస్తే మనం కూడా ఆలోచించడంలో తప్పులేదు. కానీ మనల్ని వారు ఏదైనా కూడా అంటున్నప్పుడు, మనల్ని వారు ఏ విధంగానైనా కూడా హట్ చేసేటట్లుగా బిహేవ్ చేస్తున్నప్పుడు మనం చేస్తే తప్పులేదు. ఆ విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. ఇక్కడ ఒకే ఒక్క విషయం అండి, భగవద్గీతలో కూడా శ్రీకృష్ణుడు చెప్పిన మాట అదే, ఎవరు మీతో ఎలా ప్రవర్తిస్తున్నారో వారితో మీరు అలాగే ప్రవర్తించాలి, అదే సత్యం, అదే ధర్మం అని కూడా. సో ఆ ధర్మాన్ని పాటించమని నేను ఇక్కడ చెప్తున్నాను. ఇక కుంభరాశి వారికి V అనే వ్యక్తి ద్వారా జరిగేది ఏంటి అంటే కనుక ఈ V అనే అక్షరం ఉన్నవారు మాత్రం చాలా అంటే చాలా స్వార్థపరులు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కూడా 100% వీరు స్వార్థానికే వీరు మిమ్మల్ని వాడుకోవడానికి ట్రై చేస్తున్నారు. వీరు మిమ్మల్ని ఎన్ని రకాలుగా వాడుకోవాలో అన్ని రకాలుగా వాడుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది మీ యొక్క రక్త సంబంధం అయితే కాదండి, మీ యొక్క బంధుమిత్రులలోనే ఉంటారు. మీకు చాలా దగ్గర బంధువులు అన్నమాట. వీరేంటి అంటే కనుక ముందొక మాట వెనకొక మాట మాట్లాడే మనస్తత్వం కలిగిన వారు. మీ ముందు మంచిగా అమాయకంగా ఉంటూ మీ వెనకే గోతులు తవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే కనుక ఇది ఆడవారికైనా కానీ మగవారికైనా కానీ అత్తింటి వైపు వారు అని చెప్పి చెప్పొచ్చు. వీరేంటి అంటే కనుక మంచితనం అనే ముసుగులో మీతో ప్రేమగా మాట్లాడుతూ మీతో లేనిపోని బంధాలను ఏర్పరచుకుంటూ నావారు నావారు అని చెప్పి మిమ్మల్ని మభ్యపెడుతూ మిమ్మల్ని అనేక రకాలుగా వారి యొక్క పనులు చేపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీతో మంచిగా ఉంటూ మీ గురించి మంచి చెడు పూర్తిగా తెలుసుకొని మీ యొక్క పర్సనల్స్ అన్నీ కూడా తెలుసుకొని మీ గురించి బయట నలుగురికి, బంధువులలో ఉన్న నలుగురికి కూడాను చెడుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని అలుసు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని నాలుగు గోడల మధ్య నలుగురు కలిసి చెడ్డగా చెప్పుకుంటూ ఉన్నారు. అదే విధంగా అదే దృష్టితో మీరు సమాజంలో తిరగాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. ఇలా గతంలో ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేశారు. ఎన్ని చేసినప్పటికీ కూడాను వాళ్ళ పప్పులు అనేవి ఉడకలేదు. ఎందుకంటే భగవంతుడు ఇప్పుడు మనిషిని సృష్టించిన భగవంతుడికి భగవంతుడు సృష్టించిన మనిషికి ఇన్ని తెలివితేటలుంటే మనిషిని సృష్టించిన భగవంతునికి ఎన్ని తెలివితేటలు ఉండాలి. కాకపోతే అది గ్రహించడం లేదు పాపం వాళ్ళు. ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ మేం చేసేదే కరెక్ట్, మేం మాట్లాడేదే కరెక్ట్, మాకున్నవి తెలివితేటలు, అవతల వారు పిచ్చోళ్ళు అనుకుంటే కరెక్ట్ కాదు కదా. అవతలి వారికి ఉండే తెలివితేటలు అవతలి వారికి కూడా ఉంటాయి. కాబట్టి మిమ్మల్ని తొక్కాలి అని చెప్పి చూస్తున్నారు. ఈ V అనే అక్షరం ఉన్న వ్యక్తితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. అతిగా మాట్లాడకండి. మీ యొక్క పర్సనల్స్ ఏవి కూడా వారితో షేర్ చేసుకోవద్దు. మీ యొక్క కుటుంబ విషయాలు కూడా ఎవరితో వారితో ముఖ్యంగా పంచుకునే ప్రయత్నం చేయవద్దు. ఇంటి గుట్టు అనేది ఎప్పుడైనా కానీ నాలుగు గోడల మధ్యనే ఉండాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మనవారే కదా అని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తే కాస్తంత లూజ్ దొరికితే మొత్తం లాక్కొని ఆ లూజ్ని మీ నెత్తి మీదే కాలు పెట్టే అవకాశాలు అయితే 100% ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ V అనే ఈ యొక్క స్వార్థపరులని దూరంగా ఉంచండి. అలా అని చెప్పి మిమ్మల్ని మీరైతే ఎప్పుడూ కూడా కోల్పోవద్దు. ఇప్పటి నుంచైనా కానీ మీకు కలిగే ఈ ఒక్క అదృష్టాన్ని వదులుకోకండి. ఏంటి అంటే కనుక అదృష్టం, ఇప్పటి వరకు జీవితంలో ఎన్నో కష్టాలని అనుభవించారు, ఎన్నో బాధలను చూశారు. ఇటు ఆడవారి గురించి ఆలోచిస్తే భర్తల పరంగా కూడా ఎన్నో రకాలైన నష్టాలని కూడా అనుభవించారు. జీవితం అంటే ఏంటి అని చెప్పి పూర్తి అవగాహన అనేది మీకు కలిగింది. ఇటు మగవారిని చూసుకుంటే నమ్మకస్తులు అన్నవారు మోసం చేస్తే ఏ విధంగా ఉంటుంది, నమ్మకం మీద దెబ్బ కొడితే మనిషి ఎంతలా కృంగిపోతాడు, ఇవన్నీ కూడా మీరు చూశారు. మీకున్న మంచి మనసుకి ఇప్పుడైనా కానీ ఫుల్ స్టాప్ పెట్టండి. మంచి మనసు అనేది ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటే కనుక మీ యొక్క కుటుంబాన్ని భద్రంగా చూసుకోవడం వరకే. బయటకు వెళ్ళేటప్పుడు, బయటకు వెళ్ళి మనం ఆ యొక్క ప్రపంచంలో బ్రతికేటప్పుడు వారితో మనం ఏ విధంగా ఉంటున్నది ముఖ్యం కాదు, మనతో వారు ఏ విధంగా ఉంటున్నది అన్నది ముఖ్యం అన్నమాట. దాన్ని బట్టి మనం నడుచుకోవడం అనేది ముఖ్యము. మనకంటే అతి ముదురులు బయట తిరుగుతూ ఉన్నారు. మనం తెలివిగల వాళ్ళమైతే అయి ఉండవచ్చు, కానీ అతి తెలివి వాళ్ళ మధ్య కూడా మనం తిరుగుతూ ఉన్నాము. కాబట్టి ముఖ్యంగా దాన్ని బట్టి ఒక స్టెప్ వేసేటప్పుడు, అవతలి వారిని మీతో కలుపుకునేటప్పుడు, అంతేకాకుండా అవతలి వారితో మాట్లాడేటప్పుడు అవతలి వారి గురించి పూర్తిగా తెలుసుకొని వారి నోట్లో నుంచి ఏ మాట వస్తుంది అని చెప్పి ఆ మాటని 1కి 10 సార్లు దాన్ని క్లియర్గా అర్థం చేసుకొని దాన్ని బట్టి మీ నోట్లో నుంచి మాట వచ్చే ప్రయత్నం చేయండి. ఎదుటి వారికి ఎప్పుడూ కూడా అంత ఈజీగా అందుబాటులో ఉండకండి. మీరు ఎప్పుడూ కూడా బిజీగా ఉన్నా లేకపోయినా కూడా ఎదుటి వారికి చాలా బిజీగా ఉండేటట్లుగా కనిపించండి. ఎప్పుడూ కూడా అందరికీ నేను సులువుగా అందుబాటులో ఉంటాను అన్నట్లుగా కనిపించవద్దు. మీ యొక్క లైఫ్ స్టైల్లో మీరు కూడా బిజీగా ఉన్నట్లుగానే ఉండాలన్నమాట. సో మీ జీవితాన్ని మీరు ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, మీరు డబ్బులు ఎలా సంపాదించుకోవాలి, ఆ వచ్చిన డబ్బుని ఎలా జాగ్రత్త చేసుకోవాలి, సేవింగ్స్ ఎలా చేసుకోవాలి, ఇన్వెస్ట్మెంట్లు ఎలా పెట్టుకోవాలి, ఇలా ప్రతీది కూడా మీకు తెలుసు. అసలు వీటి గురించి అయితే ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరమే లేదు. మీ యొక్క కృషి గురించి కూడా ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరమే లేదు. ప్రతి పనిలో కూడా మీరు 100% ఎఫర్ట్స్ అనేవి పెడతారు, 100% అనేది కష్టపడతారు. కానీ టైం అనేది అప్పుడప్పుడు కొంచెం రివర్స్ తిరుగుతూ ఉంటుందన్నమాట. సో దానికి శని దోషాలైనా అయి ఉండవచ్చు, కర్మ ఫలితాలైనా అయి ఉండవచ్చు, జాతక దోషాలైనా అయి ఉండవచ్చు. కాబట్టి ముఖ్యంగా మీరు మొదట తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, మొదట మీరు మిమ్మల్ని ప్రేమించుకోవడం మొదలు పెట్టండి. మీ ఆరోగ్యాన్ని మీరు చూసుకోవడం మొదలు పెట్టండి. తర్వాత మీరు చేస్తున్న పనిని ప్రేమించడం మొదలు పెట్టండి. పనిని ఇష్టంగా చేయండి, కష్టంగా అయితే అస్సలు చేయవద్దు. ఆడుతూ పాడుతూ పని చేసుకునేటట్లుగా ఉండాలి తప్ప ఓవర్గా స్ట్రెస్ అయిపోతూ, ఓవర్గా ఆ పని కోసం ఆలోచించుకుంటూ, దానికోసం తలనొప్పులు తెచ్చుకుంటూ, ఓవర్గా లేనిపోని బరువులన్నీ కూడా నెత్తిన పెట్టుకుంటూ ఇలా అయితే పని చేయకూడదు. సో అలా చేసినా కూడా సంపాదించిన రూపాయి ఎలా వస్తుందో అలా హాస్పిటల్ బిల్లులకైతే అయిపోతూ ఉంటుందన్నమాట.
కాబట్టి ఎక్కువగా స్ట్రెస్ అవ్వద్దు. మీకు ఇప్పుడు లైఫ్లో కలగబోతున్న ఒక్క అదృష్టం వింటే మీరు నిజంగా షాక్ అవుతారు. ఏంటి అంటే కనుక ధనలక్ష్మి అనుగ్రహం అనేది మీకు కలగబోతుంది. కానీ కలగబోతున్న అదృష్టాన్ని దక్కించుకోవాలా లేదా అనేదే మీ చేతుల్లో ఉంది. అదేంటక్క అలా చెప్తున్నారు అని చెప్పి అడుగుతున్నారా? అయితే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీ మీద ఎంతవరకు ఉంటుంది అంటే కనుక తెలివిగా మీరు దాన్ని దక్కించుకునే అంతవరకు. అంటే మీరు కనుక ఎంతలే ఏముందిలే అని చెప్పి పిచ్చిగా కనుక వదిలేసి పిచ్చి లైట్గా కనుక తీసుకుంటే మీ దగ్గరికి లక్ష్మీదేవి రాదండి. ఏదైనా కూడా సీరియస్గా తీసుకోండి. ఏది కూడా మన జీవితంలో జోక్గా జాయ్ఫుల్గా ఉన్నాము అంటే కనుక మనకి వచ్చే విలువైనవి చాలా వరకు కూడా మనం నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి విలువైనవి దక్కించుకోవాలి అంటే కొన్ని కొన్ని చోట్ల సీరియస్గా ఉండాలి, కొన్ని కొన్ని చోట్ల జాయ్ఫుల్గా ఉండాలి. అలా అని జీవితం అంతా సీరియస్గా అయితే ఉండకూడదు. ఎక్కడ ఉండాలి ఎక్కడ ఉండకూడదు అనేది కూడా మీకు బాగా తెలుసు. ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అనేది కూడా మీకు బాగా తెలుసు. దాన్ని బట్టి మీరు చేస్తున్న పనిలో కొంచెం అప్డేట్ అవుతూ ఇప్పుడున్న జనరేషన్కి తగ్గట్లుగా వాటిని ఫాలో అవుతూ ఉంటే కనుక ఆటోమేటిక్గా చాలా సింపుల్గా మీరైతే డబ్బును సంపాదించుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ 3 రోజుల విషయానికి వస్తే మీకు వృత్తిపరంగా చూసుకున్నా, ఉద్యోగపరంగా చూసుకున్నా, వ్యాపార పరంగా చూసుకున్నా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా చూసుకున్నా అన్నింటి పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, ఇంకా విద్యా రంగంలో ఉన్న వారికి, వైద్య రంగంలో ఉన్న వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఇలా ఓవరాల్గా చూసుకుంటే మీకు చాలా బాగానే ఉంటుంది అని చెప్పి చెప్పొచ్చు. కాకపోతే కొంచెం స్ట్రెస్ ఎక్కువ అవుతుంది మీకు, కోపం పడతారు ఎక్కువగా, ఆవేశాన్ని చూపిస్తూ ఉంటారు, గొంతెత్తి అరిచే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాస్త వాటిని తగ్గించుకోండి, నిదానంగా ఉండండి. ఒకరిని మార్చే ప్రయత్నం ఎప్పుడూ చేయవద్దు. వీలైతే కుదిరితే మిమ్మల్ని మీరు మార్చుకునే ప్రయత్నం చేయండి, మిమ్మల్ని మీరు సంతోషపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఒకరి మాటల పలకరింపుల కోసం ఒకరి నుంచి ప్రేమను ఆశించడం, ఒకరు ఏదో చేస్తారు అని చెప్పి చూడటం, ఇవన్నీ కూడా వర్కౌట్ అయ్యే విషయాలు కాదు అని చెప్పి ఇప్పటికే మీ అనుభవం చాలా వరకు మీకు నేర్పించే ఉంటుంది. వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా అనలైజ్ చేసుకొని దాన్ని బట్టి జీవితాన్ని ఆనందంగా గడిపే ప్రయత్నం చేయండి. అంతా కూడా హ్యాపీగా ఉంటుంది. మీపై మీరు పడే కష్టాలేంటో, మీకున్న అనారోగ్య సమస్యలేంటో, మీకున్న బాధలేంటో, మీకున్న కుటుంబ సమస్యలేంటో అవేంటో మీకే తెలుసు. కానీ పైకి మాత్రం చాలా చక్కగా కనిపిస్తారు. ఏంటి అంటే కనుక చక్కనమ్మ చిక్కిన అందమే అన్నట్లుగా మీరేంటి అంటే మీ బాధలు మీ ఫేస్లో కనపడనివ్వరు. దాన్ని చూసి చూసే జనం అబ్బా ఈ అమ్మాయి లేదా ఈ అబ్బాయి రోజుకు ఒక రకంగా ఉంటున్నారు, చక్కగా తింటున్నారు, చక్కగా పడుకుంటున్నారు, అసలు వీళ్ళకు దిగుళ్ళే లేవు, వీళ్ళకి బాధలే లేవు అని చెప్పి రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే మన మంచి కోరుకునే వాళ్ళు బయట లేరు కదా. సో వాళ్ళెవరో కూడా మీకు బాగా తెలుసు. సో వీరి యొక్క నరదిష్టి నుంచి మీరు పూర్తిగా బయటపడాలి అంటే ప్రతిరోజు ఏంటి అంటే రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. శనివారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ఇక శనివారం గుడికి వెళ్ళినప్పుడు సింధూరాన్ని తెచ్చుకోండి ఆంజనేయ స్వామి దగ్గర. అది రోజు బయటకు వెళ్ళేటప్పుడు పెట్టుకోండి. ఇంట్లో స్నానం చేసిన తర్వాత ఆడవాళ్ళు కూడా పెట్టుకోండి, మగవాళ్ళు బయటకు వెళ్ళేటప్పుడు పెట్టుకోండి. మగవాళ్ళు బయటకు వెళ్ళేటప్పుడు ఒక చిన్న పచ్చటి నిమ్మకాయని జేబులో వేసుకొని వెళ్ళి బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయతో మీరు దిగదుడిసి వేసుకొని నిమ్మకాయని దూరంగా విసిరేసి కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రండి. దీనివల్ల చాలా వరకు నరదిష్టి తగ్గుతుంది. అమావాస్య ఎప్పుడు ఎర్రనీళ్ళు తిప్పి వేసుకుంటూ ఉండండి. ఇక ముఖ్యంగా మీరు ఇంటి యొక్క దైవానికి అంటే ఇంటి కుల దైవానికి ప్రతిరోజు కూడా నమస్కరించుకోవడం, ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండడం, ఇంకా గోమాత సేవ చేసుకుంటూ ఉండడం, శివాలయానికి వెళ్ళి 3 సోమవారాలు పాలాభిషేకం చేయడం శివలింగానికి, ఇలా చేస్తూ ఉంటే కనుక మీకున్న శని దోషాలు కూడా చాలా వరకు కూడా తగ్గుముఖం పడతాయి. మీరు చాలా హ్యాపీగా ఉండొచ్చు. ఈ V అనే అక్షరంతో ఈ అక్టోబర్ నెలలో జాగ్రత్తగా ఉండండి. అర్థమైంది కదా? మరి కుంభరాశి వారందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.